హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి బటర్తో cake చేస్తున్నాను. అది పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అది దాని రెసిపీలోకి వెళ్ళిపోదాం. వీడియో స్టార్ట్ చేద్దాం అండి. ముందుగా బౌల్ తీసుకుని దాంట్లో ఈ చిన్న కప్పుతోటి బటర్ తీసుకుంటున్నాను. ఇలా బీటర్ లేకపోతే ఈ విస్కర్ తోటి దీంతో బాగా స్మూత్గా ఇలా స్మూత్గా వచ్చేదాకా చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పంచదార వేస్తున్నాను పౌడర్ చేసి. ఇది కూడా ఆ కప్పుతోటి ఇంకో రెండు కప్పులు అవుతుంది. ఒక కప్పు బటరు, 2 కప్పులు పంచదార. పంచదార మీకు తీపి తింటే ఇంకా వేసుకోవచ్చు. నేను చిన్న కప్పుతోటి తీసుకుంటున్నాను, ఒక 100 గ్రాములు ఉంటుంది అది. ఇది కూడా బీట్ చేసుకుందాం. బీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక కొంచెం పెద్ద కప్పుతోటి ఒక 150 గ్రాములు ఉంటుంది మైదా తీసుకున్నాను. ఒక అర స్పూను తినే సోడా, ఒక స్పూన్ బేకింగ్ సోడా. ఇప్పుడు ఇది జల్లించుకుంటే ఉండలు లేకుండా. ఇప్పుడు 2 గుడ్లు వేసుకుందాం. గుడ్లు లేకపోతే మీరు కొంచెం ఒక కప్పు పెరుగు వేసుకోండి, గుడ్లు తిన్నోళ్ళు. ఇప్పుడు ఒక స్పూను వెనీలా వేసుకోవాలి. వెనీలా వేసుకున్నాక ఈ విస్కర్ తోటి ఇలా తిప్పాలి. ఒకే మెథడ్లో తిప్పాలి. ఇదే మెథడ్ ఇలా తిప్పుతూనే ఉండాలి. ఇలా స్మూత్గా అయ్యేదాకా ఒక 5 నిమిషాలు తిప్పితే సరిపోద్ది. ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కదా, 2 స్పూన్లు పాలు వేసుకుందాం. పాలు వేసుకుని మళ్ళీ ఈ విస్కర్ తోటి బీట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఒక స్టీల్ కళాయి కానీ అల్యూమినియం కళాయి కానీ పెట్టుకుని అందులో నేనైతే ఇసుక వేసాను. ఇసుకేసి స్టాండ్ పెట్టాను. మీకు ఇసుక లేకపోతే సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుని ఒక 5 నిమిషాలు ప్రీ హీట్ చేసుకుంటే ఇది హీట్ అయ్యాక ఇప్పుడు మనం దీన్ని తయారు చేసుకున్నది బౌల్లో వేసుకుందాం. cake మౌల్డ్ని ఇది పేపర్ పెట్టుకుని, బటర్ పేపర్ పెట్టుకుని కొంచెం బటర్ రాసుకున్నాను. బటర్ లేకపోతే వెన్న ఉంటే వెన్న రాసుకోండి, లేకపోతే నెయ్యి ఉంటే నెయ్యి రాసుకోండి. రాసుకున్నాక ఇది పేపర్ వేసాను, బటర్ పేపరు. బటర్ పేపర్ లేకపోతే నెయ్యి కానీ బటర్ కానీ అప్లై చేశాక మైదాపిండి ఇలా జల్లుకోండి. జల్లుకుంటే అంటుకోకుండా ఉంటుంది. నేనైతే రాసాను. ఇప్పుడు దీంట్లోనే వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఇలాగా ట్యాప్ చేయాలి. ఇలాగా కింద నేలకేసి ఇలాగ ఒకసారి అంటే ఏమన్నా బబుల్స్ ఉంటే పోతాయి. దీనిపైన ఇప్పుడు చిప్స్, చాకో చిప్స్ వేసుకుంటే బాగుంటుంది. పైన వేస్తున్నాను నేను, లోపల కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇందులో కళాయి గిన్నెలో పెట్టేసుకోవాలి. పెట్టేసుకుంటే మనకి ఇలాగా ఒక పావు గంట 20 నిమిషాల్లో cake అయితే రెడీ అయిపోద్ది. మూత పెట్టేసుకుందాం. ఈ హోల్కి చిన్న పేపర్ నేను చుట్టి పెట్టాను, అలా పెట్టుకోండి. లేకపోతే ఏదైనా అల్యూమినియం మూత కానీ దీనికి సరిపడగా స్టీల్ ప్లేట్ కానీ పెట్టుకోండి. ఒక 20 నిమిషాలు తయారైపోద్ది. 20 నిమిషాలకి ఇలా మూత పెట్టి 20 నిమిషాలు పోయిన తర్వాత చూపిస్తాను. 20 నిమిషాలు అయిపోయి 20 నిమిషాలు అయింది. చూద్దాం ఎలా అయిందో. ఈ టూత్ పిక్తో ఇది అంటుకోకుండా వస్తే పూర్తిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు బయటికి తీసి చల్లారనిద్దాం. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. ఇది చల్లారాక ఇప్పుడు పూర్తిగా ఇలాగా నాలుగు వైపులా చాకుతో ఇలా అనుకోవాలి. చుట్టూరా దాన్ని ఇలాగా ఒత్తిగించాలి.
ఇప్పుడు ఈ ప్లేట్ ఇలా పెట్టి దాన్ని తిరగేసి ఇలా పెట్టి ఒక 2 సార్లు ట్యాప్ చేస్తే వచ్చేస్తుంది. ఇప్పుడు బటర్ పేపర్ ఉంది కదా, చాలా ఎక్సలెంట్గా వచ్చింది, బాగుంది. Vanilla butter cake. ఈ బటర్ పేపర్ ఇలా తీసేసుకోవాలి. చూసారు కదా, చాలా స్పాంజీగా చాలా ఫ్లఫీగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాం. హార్ట్ షేప్లో ఉంది ఇది. మధ్యలో మనం చాకో చిప్స్ వేసాం కదా, అది వస్తుంది. లేకపోతే మీకు టూటీ ఫ్రూటీ ఉంటే అది వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి చూపిస్తాను. చూసారు కదా, స్పాంజ్ లాగా ఎంత బాగా వచ్చిందో. ఇలాగే పిల్లలకి చేసి పెట్టండి. vanilla butter cake చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ఇలాగే తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. చూసారు కదా, బేకరీ స్టైల్లో వచ్చింది. ఇలాగే చేసుకుని పిల్లలకి ఇంట్లోనే పెట్టండి. బేకరీలోకి వెళ్ళి తెచ్చి పెట్టి కంటే ఇంట్లో పెడితే హెల్తీగా ఉంటుంది. చాలా ఫ్లఫీగా ఉంది. కొంచెం స్వీట్ తక్కువైంది, నేను స్వీట్ తక్కువగానే వేసాను. కొంచెం స్వీట్ వేసుకోండి మీరు. చాలా బాగుంది. Thanks for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.